రాజకీయాల్లో కూటములు కొత్త కాదు, పొత్తులు పెట్టుకోవడం విచిత్రం కూడా కాదు. పొత్తులు పెట్టుకుంటారు, కూటములు కడతారు, గెలుపు కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తారు, ప్రత్యర్థిని ఓడించడానికి, అధికార పక్షాన్ని గద్దె దించడానికి కూటములు కడతారు. అయితే కూటముల చరిత్ర ఒకసారి తవ్వితే, చరిత్రలో పరిశీలిస్తే గెలిచిన దాఖలాలు ఉన్నాయా, కూటములు ఎక్కువ ఓడిపోయిన దాఖలాలు ఉన్నాయి? ఇప్పుడు చరిత్రలు ఏం చెప్తున్నాయని చూద్దాం. 10 ఏళ్లుగా కడుతున్న కూటములు కానీ అప్పట్లో కలిసి ఉన్న 2014లో టీడీపీ బీజేపీ కలిసే పోటీ చేశాయి. అయితే Janasena అధినేత Pawan కళ్యాణ్ పార్టీని స్థాపించినప్పుడు మాత్రం ఆయన పోటీ చేయలేదు. 2019 వచ్చేసరికి మాత్రం ఈ మూడు పార్టీల దారులు వేరువేరు అయిపోయినాయి. టీడీపీ ఘోర ఓటమిని చవిచూసింది, బీజేపీ అసలు ఖాతానే తెరవలేదు. Janasena Pawan కళ్యాణ్ రెండు చోట్ల కూడా ఓటమి పాలయ్యారు. కానీ ఒక్క స్థానాన్ని మాత్రం వేరే అభ్యర్థి గెలుచుకున్నారు, రాజోలు, అది కూడా రాపాక వరప్రసాద్. సో అయితే కూటమి అంటే ఓటమేనా? ఇది 2009 నుంచి చూస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు టీడీపీ టీఆర్ఎస్ వామపక్షాలు మహాకూటమిగా ఏర్పడి పోటీ చేశాయి. కానీ వాటికి వైఎస్ఆర్ సారథ్యంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ చేతిలో ఓటమి తప్పలేదు ఆ కూటమికి. 2018లో కూడా తెలంగాణ సాకారం అయిన తర్వాత టీఆర్ఎస్ ఒంటరిగానే అధికారంలోకి వచ్చింది. అయితే 2018లో ముందస్తు ఎన్నికల్లో కేసీఆర్ పార్టీని కాంగ్రెస్, టీడీపీ వామపక్షాలు కలిసి మహాకూటమిగా ఏర్పడ్డాయి. కానీ అక్కడ కూడా ఫలితం సాధించలేదు, డీలా పడ్డాయి, ఓటమి పాలయ్యాయి. అది కూడా ఘోర ఓటమిని చవి చూడాల్సి వచ్చింది కూటమి. అయితే ఎన్టీఆర్ హయాంలో టీడీపీ వామపక్షాలు కలిసే పోటీ చేశాయి. నాడు వీటి మధ్యనే పొత్తుండడంతో అది కూడా కూటమి కాలేదు. కానీ అసలు కూటమి అనే పేరు పెట్టాల్సిన అవసరం కూడా రాలేదు. ఇక Chandrababu కూడా వామపక్షాలు బీజేపీతో గతంలో ఉమ్మడి రాష్ట్రంలో పొత్తు పెట్టుకున్న కూటమి అనే మాట అయితే వాడలేదు. గత 15 ఏళ్లుగా మాత్రమే కూటమి పదాన్ని వాడుకలోకి తెచ్చుకారు. ఈ వ్యవధిలో తెలుగు రాష్ట్రాల్లో అంటే 2009 నుంచి 2018 రెండు సార్లు కూడా, 2009లో 2018 రెండు సార్లు కూడా ఓటమి ఎదురైంది. అంటే ఒక్కసారి కూడా కూటమి నెగ్గలేదు అనేది. మరి ఇప్పుడు ఏపీలో వైఎస్ Jagan సారథ్యంలోనే అంటే 2014 మినహాయించి, ఎందుకంటే 2014లో రెండు పార్టీలే, అప్పుడు Janasena లేరు కాబట్టి దాని కూటమి అనట్లేదు, పొత్తు, రెండు పార్టీల మధ్య పొత్తు జరిగింది. కానీ ఇది మాత్రం కూటమి, మూడు కలిసినాయి కాబట్టి. సో ఇప్పటి వరకు ఒకసారి కూడా గెలవలేదు కూటములు అనేది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలోని వైసీపీని ఎదుర్కొంటుంది టీడీపీ బీజేపీ Janasena కూటమి. మరి గెలుస్తారా, మళ్ళీ పాత చరిత్రే తిరగరాస్తారా చూద్దాం.